నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కడప పెద్ద దర్గా ఉరుసులు అయితే ఉన్నాము. చూడండి, వేల మంది జనాలు అయితే వచ్చారన్నమాట. అలాగే పెద్ద దర్గా ఉరుసులో ఈరోజు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున గంధం అయితే చాదర అయితే ఇస్తారన్నమాట. చాదర ఇచ్చిన తర్వాత మీడియా వాళ్లకు అలాగే గవర్నమెంట్ స్టాఫ్కు అందరికీ అయితే భోజనాలు పెడతారన్నమాట. ఆ భోజనాలు ఎలా ఉంటాయో మీకైతే తప్పకుండా చూపిస్తాను. నేనైతే మీడియా తరపున వెళ్ళాను. లోపలికి మనము ఫస్ట్ అమీన్ ఫంక్షన్ హాల్ ఉందన్నమాట ఆ సందులో. ఆ సందులోకి వెళితే అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఏ ఏం రకాల భోజనాలు పెట్టారు అని పూర్తిగా మీకు తెలియజేస్తాను అనమాట. చూడండి, జనాలు అయితే ఇసుకేస్తే రాలన్నంత జనాలు ఉన్నారు. నడవాలన్నా సరే కానీ ఇబ్బంది అయితే ఇబ్బంది అయితే వస్తుందన్నమాట. మధ్య మధ్యలో ఎవరైనా రాజకీయ నాయకులు, ఎవరైనా సెలబ్రిటీలు వచ్చినారంటే కానీ ఆ రూమ్ సందుల్లో మనం చూసుకుంటే తోసుకుంటా పోతారనమాట. ఇదైతే ఒక రవ ఇబ్బందికరంగా ఉందన్నమాట. అలాగే ఐటమ్స్ ఏమేమి పెట్టారు ఏమనేది లోపలికి వెళ్దాం. ఇప్పుడు ఆ ఫంక్షన్ హాల్లోకి వెళ్ళిన తర్వాత లోపల పరిస్థితి ఎవ్వరు లేరన్నమాట. చూడండి, విఐపీల కోసం చేసినట్టయితే మొత్తం రౌండ్ టేబుల్ అయితే పెట్టారన్నమాట. టేబుల్కు పది మంది కూర్చొని తినే విధంగా మొత్తం సర్దుబాటు చేశారన్నమాట. జనాలు వచ్చిన తర్వాత అక్కడ కలెక్టర్ గారు చాదర సమర్పించిన తర్వాత భోజనాలు పెడతారు. అలాగే ఐటమ్స్ వచ్చేసేసరికి చూడండి, రోటీ, అదే అప్పము, అలాగే చికెన్ కర్రీ, అలాగే green chicken curry, red chicken curry, mutton soup, అలాగే కీరు, మటన్ బిర్యానీ, అలాగే మటన్ లెగ్ పీసులు, రొయ్యలు, చేపలు, మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు అయితే పెట్టారనమాట. నిజంగా మటన్ బిర్యానీ అయితే టేస్ట్ సూపర్గా ఉంది. Okay friends, bye bye.